హాయ్ అండి అందరికీ. పిండొడియాల్ని సింపుల్ వేలో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే నేను చూపిస్తాను.
చూపిస్తున్న
చూపిస్తున్న దాన్ని తెలగపిండి అయితే అంటారు. ఇది ఎలా వస్తుంది అంటే నల్ల నువ్వులు అయితే ఉంటాయి కదండి, వాటిని మనం నూనె కోసం అని అయితే ఆడిస్తాం కదండి. నూనె ఆడించిన తర్వాత ఆ పిప్పు ఉంటుంది కదా, ఆ నువ్వుల తాలూకు పిప్పు, అదైతే ఇలా తయారవుతుంది. పిప్పినే మేము తెలగపిండి అయితే అంటామండి. ఆ పిప్పు అనేది చాలా గట్టిగా ఉంటుంది. దాన్ని అయితే ఒక రోజు అంతా కూడా నీటిలో అయితే నానబెట్టుకోవాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. తర్వాత రోజు ఉదయానికి తెలగపిండి అనేది బాగా నానిపోతుందండి. ఆ నానిన పిండిని బాగా కలిపేసుకొని ఇలా పొడి గుడ్డలో అయితే మంచిగా అంటే నీట్గా ఉండే క్లాత్లో అయితే వేసేసుకొని మూటలా అయితే కట్టేసుకొని ఒక రెండు రోజుల పాటు అందులో ఉండే వాటర్ అంతా కూడా బయటికి వచ్చేసి ఒక గడ్డ కట్టేసినట్టయితే ఉంచేసుకోవాలి. వర్షాకాలం కాబట్టి పొద్దున్నే వంట చేసుకొని పొలం పనులకి తొందర తొందరగా వెళ్ళలేరు కదా. అలాంటప్పుడు ఇలా మేము పిండొడియాల్ని చేసేసుకొని మంచిగా ఉదయాన్నే అన్నం వండుకొని పిండొడియాల ముద్దనైతే పొలం పనులకైతే తీసుకెళ్ళిపోతూ ఉంటాము. ఇంకా ఇక్కడ చూపిస్తున్న ప్రాసెస్ అంతా కూడా తెలగపిండి నానబెట్టిన రెండు రోజుల తర్వాతదండి.
వెల్లుల్లిపాయలు,
ఉల్లిపాయలు, జీలకర్ర, వాము, పచ్చిమిర్చి తీసుకొని వీటన్నిటిని కూడా పెట్టుకోవాలి. కచ్చపచ్చగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. వాము జీలకర్ర అయితే పట్టుకోవాల్సిన అవసరం లేదు, నార్మల్గా వేసేస్తే సరిపోతుంది. ఇక్కడ ఇవైతే మా చెట్టు దబ్బకాయలు అనమాట. ఇవి చాలా పుల్లగా ఉంటాయి. వీటిని మేము పిండోడియాల్లోకి అయితే వేస్తున్నాము. నిమ్మకాయలు కూడా వేసుకోవచ్చండి. నిమ్మకాయలు వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటాయి. మా చెట్టుకి ఎలానో దబ్బకాయలు ఉన్నాయి కదని చెప్పేసి ఇక్కడ మేమైతే దబ్బకాయలు అయితే వేసేసుకుంటున్నాము. ఇక్కడ మేము ఒక కేజీకి తక్కువ తక్కువగానే తెలగపిండిని అయితే తీసేసుకున్నాము. ఇక్కడైతే మిక్సీ పట్టుకున్న పచ్చిమిరపకాయలు వెల్లుల్లిపాయలు ముద్దనైతే ఈ పిండిలో అయితే వేసేసుకుంటున్నాము. పిండోడియాలకి కారం అనేది చాలా ఇంపార్టెంట్. కారం ఉంటేనే పిండోడియాలు అనేవి చాలా బాగుంటాయి. ఈ పిండోడియాల్ని ఈ వీధిలో చేసామంటే పక్క వీధికి కూడా ఆ స్మెల్ అనేది వెళ్తుంది, అంత బాగుంటుంది అనమాట. ఇంకా ఇక్కడైతే వాము, జీలకర్ర, సాల్ట్ ఇవన్నీ కూడా వేసేసుకున్నాము. తర్వాత దబ్బకాయ జ్యూస్ కూడా వేసేసుకున్నాము. అన్నీ వేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకోవాలండి. ఈ పిండోడియాలకి మెయిన్ టేస్ట్ ఏంటి అంటే ఎండుమిరపకాయలు మంచిగా వేయించుకొని దంచి ఇందులో వేసుకుంటే మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. మేమైతే మర్చిపోయాము, లాస్ట్లో అయితే వేసి కలిపేసుకున్నాము. అవి వేసిన తర్వాత అయితే టేస్ట్ చాలా బాగుంది. ఈ పిండోడియాల ముద్ద అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక బాక్స్లో అయితే ఎత్తేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవడమేని. మేము పచ్చి ముద్ద అయితే అంటామండి. చిన్న చిన్న వడియాల్లా పెట్టుకుంటే పిండొడియాలు అంటాము. వర్షం అయితే బాగా పడుతుంది, అందుకే బాక్స్లో వేసి అయితే పెట్టేస్తున్నామండి. నార్మల్గా అయితే పిండొడియాలు ముద్దని తయారు చేసిన తర్వాత చిన్న చిన్న ఒడియాలా అయితే పెట్టుకుంటాము, వాటిని పిండొడియాలు అని అంటాము. ఈ వర్షానికి మనం పిండొడియాలా పెట్టి ఎండబెట్టామే అనుకోండి, ఇంట్లో ఎండబెట్టినా సరే ఆ స్మెల్ అనేది వచ్చేస్తుంది అనమాట. అలానే బూజు కూడా పట్టేసి ముక్కుపోయినట్టు అయిపోతాయి. అందుకే ఇలా పచ్చి ముద్దగా అయితే ఉంచేస్తున్నాము.
అంతేనండి.
పిండొడియాలు చేసుకోవడం చాలా సింపుల్. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.